హలో అండి, welcome to my channel. పిల్లలు ఇష్టంగా తినే ఆలూ పరోటా ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను 3 బంగాళదుంపలు తీసుకున్నాను. అవి పెద్ద ముక్కలుగా కట్ చేసి స్టవ్ మీద వాటర్ పెట్టి నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ ముక్కలు వేసి 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ముక్కలు మెత్తగా అయ్యాక నీళ్లు వంపేసి చల్లారాక తొక్క తీసి మెత్తగా చిదుముకోవాలి. కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కొత్తిమీర ఇవి స్టఫింగ్ కోసం రెడీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కొంచెం వేగాక సరిపడు ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి వేపుకోవాలి. అవి కొంచెం వేగాక మనం ఆల్రెడీ బంగాళదుంప ముద్దగా చేసి ఉంచుకున్నాం కదా, అది వేసి 5 మినిట్స్ కలిపి కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇష్టమైతే అల్లం వెల్లుల్లి దంచి వేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లోకి మనకి అవసరానికి సరిపడా చపాతీ పిండి వేసుకుని ఒక tea spoon salt, half spoon వాము, 2 స్పూన్స్ ఆయిల్ వేసి కలపాలి. తర్వాత కొంచెం కొంచెం వాటరు యాడ్ చేసుకుంటూ పిండి కలిపి మూత పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత కర్రీ చల్లారాక వీడియోలో చూపించినట్లు చపాతీ ఉండగా తీసుకుని కొంచెం చిన్న చపాతీలా చేసి కర్రీ స్టఫ్ చేసి చపాతీలా చేసుకోవాలి. హార్డ్గా ప్రెస్ చేయకూడదు. హార్డ్గా ప్రెస్ చేస్తే లోపల స్టఫింగ్ చేసిన కర్రీ బయటకు వచ్చేస్తుంది. సో నెమ్మది నెమ్మదిగా ఒత్తుకుంటూ పరోటాలా చేసుకోవాలి. లేదా 2 చిన్న చిన్న చపాతీలు చేసి మధ్యలో స్టఫింగ్గా కర్రీ పెట్టి పరోటాలా చేసుకోవచ్చు. రౌండ్గా రాలేదు అనుకుంటే ఒక ప్లేట్ పెట్టి ప్రెస్ చేస్తే అంచులు కట్ చేసేసుకుంటే రౌండ్గా వస్తుంది. దాన్ని కర్రతో కొంచెం ఒత్తితే పరోటాలా అవుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి పరోటాలు కాల్చుకోవాలి. ఈ పరోటాలు బటర్తో చాలా బాగుంటాయి, నెయ్యి అయినా బాగుంటాయి. బటరు నెయ్యి ఇష్టం లేదనుకుంటే ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు.
చూడండి, ఇట్లా కొంచెం పెద్దగా వచ్చింది సెకండ్ది. మామూలుగా స్టఫింగ్ చేసింది సరిపడా వస్తాయి. ఇలా స్టఫింగ్ రెండు చపాతీలు చేసినప్పుడు కొంచెం పెద్దగా వస్తాయి. ఇవి ప్యాన్ మీద పెట్టి వేపించుకున్నాక సర్వ్ చేసుకోవడమే. నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటాయి. వెజిటేరియన్స్ రైతా చేసుకుని పెరుగుతో తిన్నా బాగుంటాయి. ఎట్లా తిన్నా, ఉట్టి తిన్నా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకి పిల్లలకి నచ్చే ఈ ఆలు పరోటాలు ట్రై చేసి కామెంట్ చేస్తారా please. Thank you for watching.